అమెరికాలో ఉన్న మన తెలుగు విద్యార్థులని అక్కడ ఉండకూడదు అని ట్రంప్ ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. అంతేకాకుండా కొత్తగా చదువుకోవడానికి వీసాలు కూడా అప్లై చేయడం లేదు. దీని గురించి మనం ఒకసారి పూర్తిగా తెలుసుకుందాం.
america అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విదేశీ విద్యార్థుల విషయంలో చాలా కఠిన వైఖరి అవలంబిస్తున్నారు. ముఖ్యంగా అమెరికాలో విద్యనభ్యసిస్తున్న భారతీయ విద్యార్థులు, ప్రత్యేకించి తెలుగు రాష్ట్రాలకు చెందిన విద్యార్థులు ఆయన తీసుకుంటున్న నిర్ణయాల వల్ల తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గత రెండు మూడు దశాబ్దాలుగా బీటెక్ పూర్తి చేసిన అనంతరం తెలుగు విద్యార్థులు పెద్ద సంఖ్యలో ఎన్ఎస్ కోసం america వెళుతున్నారు. అక్కడ విద్య పూర్తయ్యాక ఉద్యోగం, వివాహం, పిల్లల విద్య, గ్రీన్ కార్డ్ ఇలా స్థిర నివాసానికి మారుతున్నారు. కానీ ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత విదేశీ విద్యార్థులపై ఆంక్షలు విధిస్తూ, వీసాలు రద్దు చేస్తూ, ఉద్యోగ అవకాశాలపై కూడా నిబంధనలు కఠినంగా చేస్తూ విద్యార్థులను నిరుత్సాహపరిచారు. ఈ పరిస్థితుల్లో అమెరికాకు ప్రత్యామ్నాయంగా ఎన్ఎస్ చదవడానికి అనువైన టాప్ ఐదు దేశాలు ఇవే. ఒకటి. యునైటెడ్ కింగ్డమ్ యూకే భారతీయ విద్యార్థులకు రెండవ ఉత్తమ ఎంపికగా మారింది. Oxford, Cambridge, London School of Economics వంటి ప్రపంచ ప్రఖ్యాత యూనివర్సిటీలు ఇక్కడ ఉన్నాయి. యూకేలో మాస్టర్స్ కోర్సులు ఎక్కువగా ఒక్క సంవత్సరం వ్యవధిలోనే పూర్తవుతాయి. లండన్లో ఉన్న యూనివర్సిటీలలో ఫీజులు ఎక్కువగా ఉన్నా లండన్ వెలుపల ఫీజులు తక్కువగా ఉంటాయి. మొత్తం ఖర్చు సుమారు రూ. ఇరవై లక్షల నుంచి ముప్పై ఐదు లక్ష రూపాయలు వరకు అవుతుంది. ఎన్ఎస్ పూర్తి అయిన తరువాత రెండు సంవత్సరాల యూకే గ్రాడ్యుయేట్ వర్క్ వీసా ద్వారా ఉద్యోగం చేసే అవకాశం ఉంటుంది. రెండు. కెనడా. కెనడాలో ప్రభుత్వ యూనివర్సిటీల ఫీజులు తక్కువగా ఉంటాయి. బోధన స్థాయి, జీవన నాణ్యత కూడా ఉన్నతంగా ఉంటాయి. కెనడాలో ఎన్ఎస్ పూర్తి చేయడానికి సుమారు తొమ్మిది లక్ష రూపాయలు నుంచి ఇరవై లక్ష రూపాయలు వరకు ఖర్చవుతుంది. ఇక్కడ చదువు పూర్తయిన తర్వాత కూడా వర్క్ పర్మిట్ తీసుకోవడం సులభం. మూడు. న్యూజిలాండ్. ఇది భారతీయ విద్యార్థులకు సురక్షితమైన మరియు శాంతియుత దేశంగా పరిగణించబడుతుంది. న్యూజిలాండ్లోని యూనివర్సిటీలలో ఫీజులు సుమారు పది లక్ష రూపాయలు నుంచి పద్దెనిమిది లక్ష రూపాయలు వరకు ఉంటాయి. వాతావరణం అనుకూలంగా ఉండటంతో విద్యార్థులు ఇక్కడ చదువుకోవడాన్ని ప్రాధాన్యత ఇస్తున్నారు. నాలుగు. జర్మనీ. జర్మనీలో యూనివర్సిటీలలో ట్యూషన్ ఫీజు లేదు. విద్య పూర్తిగా ఉచితం. విద్యార్థులు కేవలం అడ్మినిస్ట్రేటివ్ ఛార్జ్ కింద ముప్పై వేల రూపాయలు నుండి యాభై వేల రూపాయలు మాత్రమే చెల్లించాల్సి ఉంటుంది.
టెక్నికల్ ఎడ్యుకేషన్, ఇంజనీరింగ్, సైన్స్ కోర్సులకు ఇది ఉత్తమ ఎంపిక. జర్మనీలో చదువు పూర్తయిన తర్వాత ఉద్యోగ అవకాశాలు కూడా మెరుగుగా ఉంటాయి. ఐదు. నార్వే. నార్వేలో కూడా ట్యూషన్ ఫీజు లేదు. ఉచిత విద్య అందిస్తున్న కొన్ని దేశాల్లో ఇది ఒకటి. అయితే ఇక్కడ జీవన ఖర్చులు, లివింగ్ కాస్ట్స్ అధికంగా ఉంటాయి. కానీ విద్యార్థులకు ఉపాధి అవకాశాలు ఉన్నందున వ్యయాన్ని భరించగలగడం సాధ్యమవుతుంది. ఈ దేశాలు అమెరికాకు తక్కువ ఖర్చుతో ప్రత్యామ్నాయంగా మంచి నాణ్యత గల విద్యను అందిస్తున్నాయి. అందుకే ఎంఎస్ చదవాలనుకునే విద్యార్థులు ఇప్పుడు america కాకుండా ఈ దేశాల వైపు మొగ్గు చూపుతున్నారు.